అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాము కన్యా రాశి వారికి డిసెంబర్ ఏడు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం అయితే కన్యా రాశిలు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మంచి చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వారు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్ళి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేక లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశంది ఉంటే ఒక్కసారి మన గురువు కాంటాక్ట్ అవ్వండి సకల సమస్యల పరిష్కారం శ్రీ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పను మన గురువారి పేరు వచ్చి కుమార్స్వామి గారు అండి మీరు సంపరిస్తున్న ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ చాలా నమ్మకమైన గురుగారండి మన గురుగారు శ్రీ పురుష వసిక జట్లో చాలా ప్రత్యేకత గలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి ప్రయత్నించోడండి ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే అండి ఈ రాశి వారు చాలా తెలివిగలవారు అలాగే మంచి మెమరీ పవర్ కలిగి ఉంటారు వేసేటువంటి ఏ స్టెప్ అయినా సరే కానీ ఆచితూచి జాగ్రత్త పడతారు నిజాలు తెలుసుకోవడంలో ఈ రాశివారు సిద్ధవస్తులని చెప్పుకోవచ్చు అలాగే ఈ రాశి వారు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారండి దయా మానవతా స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు అలాగే వీరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది ఓవర్ స్థిరమైన ఓర్పు స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు కూడా వీరికి ఆనందపరిచే విధంగా ఉంటాయి ఇక వీరు కొత్త కొత్త విషయాలు కనుగొనేటువంటి ఆసక్తి ఎక్కువ కలిగి ఉంటారు చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు కూడా ఉండటం జరుగుతూ ఉంటుంది అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పుడు కూడా ఎక్కువగా వీరు ఏకాంతాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఈ రాశివారు చాలామంది ఎక్కువగా ఉన్నారండి స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కానీ చూసేందుకు మాత్రం గంభీరంగా ఉన్నప్పటికీ చాలా శాంతంగా సౌమ్యంగా ఉంటారు అలాగే మంచి ఆలోచన శక్తిని కూడా కలిగి ఉంటారు ఇక వీరికి ముఖ్యంగా అంటే చాలా రోజుల నుండి కొన్ని ఇబ్బందులు సమస్యలు ఎదురవుతూ వస్తున్నాయి అయితే ఏలినాటి శని ప్రభావం వలన వీరికి చాలా రోజుల నుండి అంటే వీరు అనుకున్నటువంటి పని సక్రమంగా సజావుగా సాక్క చాలా ఇబ్బందులైతే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే చాలా సంవత్సరాల నుండి ఎక్కువగా శ్రమకు గురవుతూ అలాగే శ్రమ ఎంత చేసినప్పుడు కూడా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దొరకక చాలా ఇబ్బందులైతే ఎదుర్కొంటూ వస్తున్నారు అయితే వీరికి శని భగవాడు యొక్క అనుగ్రహం అనేది వరాల వర్షములా కురిపించే విధంగా మీ మీద మీ దస్తని చెప్పుకోవాలి ఎందుకంటే శని భగవాడు వెళ్తూ వెళ్తూ మేలు చేస్తా అని చెప్పుకోవాలండి ఈ వారికి రేపటి రోజున శని భావాడి యొక్క అనుగ్రహం ఈ వారికి నిండుగా పుష్కలంగా లభించబోతుంది మరి ఇంతకీ ఈ యొక్క వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయంటే అలాగే రేపటి రోజు మిమ్మల్ని ఆశ్చర్యపరిచినటువంటి కొన్ని సంఘటనలు మీ జీవితంలో ఏం జరగబోతున్నాయనే విషయం కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాము ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వీరి వీరి పనుల్లో చాలా బిజీగా అయితే గడపబోతున్నారు అదేవిధంగా వీరి పనుల్లో వీరికి సంబంధించిన ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు కూడా రేపటి రోజున అధికంగా వీరు కలిగి ఉంటారనమాట పెండింగ్లో పెట్టేటువంటి పనులు కూడా రేపటి రోజు పూర్తి చేస్తూ ఉంటారు ఇక తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి పెండింగ్లో పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి దానివల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురవుతాయి కాబట్టి ఎప్పటి నుండి అప్పుడు చేసుకోవడం పని మంచిదండి మీరు మైండ్ రిలీజ్ అవుతుంది అలాగే మీ యొక్క పై అధికారులు ఒత్తిడి కూడా తగ్గుతుంది ఎదురైనటువంటి కొన్ని ఒత్తిళ్ళు అలాగే వారి నుండి ప్రజలు తగ్గుతాయి ప్రజలు తగ్గుతాయి అలాగే మీ చుట్టూ ఉన్న వారితో రేపటి రోజున మీరు పనిచేసే కార్యాలయంలో మీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్త పరచే అవకాశం తప్పకుండా ఉంది ఎందుకంటే మిమ్మల్ని వారు దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు మొదలుపెట్టారు కాబట్టి వారు ఎవరనేది కూడా మీరు తప్పకుండా తెలుసుకుంటారు అది కూడా అది కొద్ది రోజుల్లో తెలుసుకుంటారు ఇక విషయానికి వస్తే ముఖ్యంగా రేపటి రోజున చూసుకున్నట్లయితే కనుక కొన్ని మీరు నలుగురి ముందు కొంతమంది మిమ్మల్ని అవమానపరిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే కొంత మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి మీ గురించి కొంత నెగిటివ్గా ప్రచారం చేసిన వ్యక్తులు అందరూ కూడా మూకొమ్మడిగా మిమ్మల్ని ఏదైనా కానీ అసత్య ప్రచారం చేసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు తప్పకుండా వారు ఎవరైనా తెలుసుకోండి అలాగే ఇక మీరు నిజంగా మీరు ఇలా చేశారనే భ్రమలో మీరు వారిని తెలుసుకోలేకపోతున్నారు ఇలా కొత్త కొత్త అన్వేషణలు కూడా చేయడంలో మీరు గొప్ప సిద్ధ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తుల్ని తెలుసుకోకపోవటము అది మీ ముమ్మార కూడా మీ తప్పే అవుతుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా పడండి ఇక ఈ వారు అందరితో కూడా సమానమైనటువంటి ప్రేమను పంచుతారు అలాగే ఏదైనా కానీ ఎవరైనా వైర్యం పెట్టుకుంటే మాత్రం వీరిని అసలు వదిలిపెట్టరు అలా వీరు మొదలుపెట్టేటువంటి చిన్న చిన్న పనులు కూడా రేపటి రోజున చక్కగా సజావుగా విజయవంతం అవుతాయి అంతేకాకుండా ఎదుటి వ్యక్తుల కంచనాలను చూ కానీ చూసేటువంటి వారి చూపును కానీ అసలు వారు మంచివాళ్ళ చెడ్డవారు అనేది కూడా వారు మీ నుండి ఏవి కోరుకుంటారు అనేటువంటి పూర్తిలను కూడా జాతకం అంతా కూడా ఇట్టే పసిగట్టేటువంటి శ్రద్ధ హస్తులు ఎటువంటి యొక్క అంచనాలను ఇట్టే కనిపెడతారు అలాగే వారికి సంబంధించినటువంటి పూర్తి నివారణ కూడా మీరు తెలుసుకుంటారు కాబట్టి మీరు మాత్రము వారికి ఏదైనా కొన్ని విషయాలు కొంచెం మంచిగా లొంగ తీసుకునే విధంగా మిమ్మల్ని ముప్పు పెట్టి మాట్లాడినా కానీ కొంచెం జాగ్రత్త పడండి అయితే కొంతమంది వ్యక్తులు అలాగే స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చండి ఈ యొక్క అంటే రేపటి రోజున ఇద్దరు పురుషులు కాబట్టి మీరు వాళ్ళతో కొంచెం మీరు దెబ్బతీసేటువంటి అవకాశాలు ప్రయత్నాలు మొదలు పెడుతున్నారని చెప్పుకోవాలి వాళ్ళు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎక్కువ శాతం పురుషులనే తెలుస్తుందండి జాతక ప్రకారము రేపటి రోజు మాత్రము మిమ్మల్ని దెబ్బతీసే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేశారు కాబట్టి ఈ విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి అప్రమత్తంగా ఉండండి కుటుంబ విషయానికి వస్తే చిన్నపాటి సమస్యలు అయితే ఎదురవుతాయి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కొంచెం అనారోగ్య సమస్యలకు గురవుతారు లేదంటే చిన్న పిల్లల అనారోగ్య సమస్యలు అంటే కొంచెం మిమ్మల్ని రేపటి రోజున ఒత్తిడికి గురయ్యే విధంగా చేస్తాయి అయితే కంగారు పరచ అవసరం అయితే లేదండి అవి చిన్నపాటి అనారోగ్య సమస్యలే కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అలాగే విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో మీకు దక్కబోతున్నాయి ముఖ్యంగా మీరు ముందుగా అంతకు ముందు కష్టపడిన దానికంటే కూడా మీరు ఎక్కువగా ధనాన్ని సంపాదించినటువంటి అవకాశాలు ఉన్నంతగా కనిపిస్తున్నాయి అయితే మీ కళలు కూడా సహకారం చేసుకోబోతున్నారు ఇక మీకైతే అత్యద్భుతమైనటువంటి గౌరవం లభిస్తుంది అలాగే అసాధారణమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్గాల ద్వారా మీకు డబ్బు సంపాదించడం వంటి మీ కళ నిజమవుతుంది ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో బహుమతులు కూడా వస్తాయండి ఆ యొక్క బహుమతులు కూడా మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసల వర్షం కావచ్చు లేదంటే వారి నుండి ఏదైనా సర్ప్రైజ్గా గిఫ్ట్ లాంటివి మీరు అందుకోవడం కావచ్చు ఇటువంటివి కూడా మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి మరింత ఉల్లాస ఫలితాన్ని కూడా మీకు తెచ్చిపెట్టేలా ఉంటాయి మిమ్మల్ని ప్రశంసల వర్షం కురిపించడం వల్ల మీలో తేనటువంటి కొత్త ఉత్సాహం మొదలవుతుంది అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా రేపటి రోజున బయటకు వెళ్తారు కాసేపు వారితో టైం అనేది స్పెండ్ చేస్తారు అలాగే మీకున్నటువంటి ఏదైనా అంటే స్ట్రెస్ ఉంటుంది కదా అదంతా కూడా వారితో గడపడం వల్ల రిలీఫ్ అయిపోతారు అలాగే మీకు ఎవరైతే ఈ యొక్క భార్యాభర్తల మధ్య చాలా రోజులలో గొడవలు జరగటూ బాధపడుతూ దూరమైనటువంటి బంధాలు ఉంటా కానీ అటువంటి వారు బాధపడుతున్నా కానీ ఆ బంధాన్ని తిరిగి కలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు ఇక సంతాన విషయానికి వస్తే కనుక సంతానం గురించి కూడా మీరు మంచి శుభవార్తలు అయితే వింటారు అలాగే ఇక నుండి మీరు ఏదైనా కానీ సంఘంలో ఎల్లలేటువంటి గౌరవాన్ని ఇప్పటి వరకు చూడ గౌరవాన్ని కూడా పొందుతారు ఎల్లెటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా మీరు పొందుతారు అలాగే విద్య వైద్య రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా అయితే ఉంటుంది అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగాను మీకు ప్రశాంతంగాను రేపటి రోజున అయితే గడపబోతున్నా అని చెప్పుకోవాలి కాకపోతే ఈ వ్యక్తుల పట్ల స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు ఈ వ్యక్తుల పట్ల మాత్రం కొంచెం అప్రమత్తంగా రేపటి రోజు ఉండవలసినటువంటి అవకాశం అయితే ఉందండి అలాగే తెలిసిన వారు కావచ్చు తెలియని వారు కావచ్చు ఎవరైనా కానీ మీతో ఏదైనా వైరాన్ని దిద్దపడితే మాత్రం మీరు అస్సలు చూస్తూ ఊరుకోకండి వారికి తగినటువంటి గుణపాఠం అయితే వెంటనే వారికి ఇచ్చేసేయండి అలాగే ఎందుకంటే మీకు ఎంత కోపం వస్తుందో ఆ కోపం తినేటువంటి విధంగా మీరైతే వెంటనే రిలీజ్ అయిపోతూ ఉంటారు కాబట్టి అలా రిలీజ్ అయిపోవడం వల్ల కూడా మీరు ఏంటంటే ఏ ముందులో వీడి వీడి కోపం ఎంతసేపు వీడిని ఈజీగా మోహన్ చేయచ్చు ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనే విధంగా ఎటువంటి వ్యక్తులు అంచనాలు వేస్తున్నారు కాబట్టి మీరు అంచనాలు చిత్తు చేయాలి అలాగే మీకు ఎంత కోపం ఉన్నా కోపాన్ని వారిపై ఎలా చూపించినట్లయితే చూపించండి కానీ ఎటువంటి విధంగా కక్ష సాధన మా కాకుండా వాటిని వారు తప్పు వారు తీసుకునే విధంగా వారికైతే బుద్ధి చెప్పండి ఈ విషయంలో మీరు చాలా స్ట్రైట్గా ఉండండి చాలా నేర్పులు కాబట్టి ఒకరు చెప్పాల్సిన అవసరం అయితే లేదండి ఒకరు సలహాలు ఇవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదేమో కాబట్టి ఈ రాశివారు అన్ని విధాలు ఇక్కడ ఎలా ప్రవర్తించాలనేది బాగా తెలుసు ఇక నరఘోష దాదాపు ఈ రాశివారు చాలా ఎక్కువగా కనిపిస్తుందండి కాబట్టి నరఘోషను అరదిస్తూ వారు బాధపడేవారు తప్పకుండా బయటకు వెళ్ళేటప్పుడు మొక్కలు సింధూరాన్ని పురుషులైతే సింధూరాని ధరించి నుంచి బయటకు వెళ్ళటము చెవికి కానీ కాళ్ళు కానీ కా కాటుకు పెట్టుకొని బయటకు వెళ్ళటము ఇలాంటివి చేసుకోవడం వల్ల అంతక కూడా మీకు నరదిష్ట నరకోశం అనేది పూర్తిగా తగ్గుతుందండి అంతేకాకుండా బయటకు వెళ్ళాము తప్పకుండా మాత్రము మగవారు నిమ్మకాయని జోబులు వేసుకెళ్ళడం కూడా చెప్పదగిన సూచన ఇలా మీరు కానీ దగ్గర చెట్లు మీకు కూడా నరఘోష అధిష్టానం పూర్తిగా తొలగిపోతుంది ఈ విధంగా మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా ఎక్కడైనా సరే దగ్గరలో పుట్ట చెట్టు ఉండి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అన్ని రకాలుగా కూడా మీకు రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది ఈ విధంగా రేపటి రోజు మీరు ఉల్లాసంగా ఆనందంగా రేపటి రోజులు మీకైతే గొడవ రోజు గడపబోతున్నా చెప్పుకోవచ్చు అలాగే రేపటి రోజు మీరు చేయవలసిన మీరు మీరు పండ్లు పనులు పనులు ఏ వ్యక్తులు దూరంగా ఉండాలి అలాగే రేపటి రోజు మీరు ఏ దేవాన్ని ఆరాధించుకోవాలి మరింత శుభప్రదంగా ఉంటే విషయాలు కూడా తెలిసినాయి కదండి ఇక రేపటి రోజు మీకు బాగా కలిసి వచ్చినటువంటి రంగులు ఆకుపచ్చ పసుపు ఈ రెండు రంగులండి ఈ రెండు రంగులు మీకు బాగా అదృష్టంగా కలిసి వచ్చే రోజులను చెప్పుకోవచ్చు రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం చేసుకొని సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చూడడం వల్ల ఆర్థికంగా భార్యాభర్తలన్న ధైక్యత అయితే పరిపూర్ణంగా అయితే లభిస్తుంది మరి తెలిసినా కాదండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి లైఫ్ మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్